ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం తెలంగాణ అంబేద్కర్ భవన నిర్మాణ కమిటీ చారిటబుల్ ట్రస్ట్ సంయుక్త ఆధ్వర్యంలో బుధవారం గోదావరిఖనిలోని తెలంగాణ అంబేద్కర్ ట్రస్ట్ భవన్లో రిజర్వేషన్ల పితామహుడు ఛత్రపతి సాహు మహారాజు నూట యాభైవ జయంతిని ఘనంగా నిర్వహించారు. ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర working president, S C S T atrocity vigilance and monitoring committee సభ్యులు బొంకూరు మధు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం జాతీయ ఉపాధ్యక్షులు కుర్మపల్లి తాజా, మాజీ సర్పంచ్ మామిడిపల్లి బాపయ్య, ఇరవై ఎనిమిదవ డివిజన్ కార్పొరేటర్ ఇంచపురి పులేందర్ ముఖ్య అతిథులుగా హాజరై ఛత్రపతి సాహు మహారాజ్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం పలువురు మాట్లాడుతూ దేశంలోని దళిత బహుజనులకు తన కొల్హాపూర్ రాజ్యంలో యాభై శాతం రిజర్వేషన్లను కల్పించిన మహనీయుడు ఛత్రపతి సాహు మహారాజ్ అని అన్నారు. దళిత బహుజనులకు విద్య, ఉద్యోగ రంగాల్లో యాభై శాతం రిజర్వేషన్లను కల్పించడం వల్లనే కొల్హాపూర్ రాజ్యంలో అణగారిన వర్గాలు అభివృద్ధి చెందాయని చెప్పారు. దళిత బహుజన అణగారిక వర్గాలు ఛత్రపతి సాహు మహారాజు స్ఫూర్తితో ముందుకు నడవాలని పిలుపునిచ్చారు.
కార్యక్రమాన్ని ఏదైతే మన జాతులకు అంటే భారతదేశంలోనే ఒక విప్లవాత్మకమైనటువంటి కుటుంబంలో పుట్టినటువంటి సాహు మహారాజ్. అంటే సాహు మహారాజ్ అంటే మా రాజు కాదు, అంటే అలనాటి చరిత్రలో రాజ అది క్షత్రియులే రాజులు కావాలి. కానీ ఆ క్షత్రియ వంశంలో పుట్టకుండా బీసీ వర్గంలో పుట్టినటువంటి ఛత్రపతి శివాజీ భారతదేశానికి ఒక పులి లాంటి వాడు అన్నాడు. ఏదైతే మొఘల్ సామ్రాజ్యవాదులు మరి సా ఏది ఛత్రపతి శివాజీ పేరింటనే గజుమన్నటువంటి ఆ కుటుంబంలో పుట్టినటువంటి, అంటే అలనాడు ఔరంగజేబు ఈయన తోటి యుద్ధం చేసి చేసి ఓడిపోయాడు. ఈయన అంటేనే యుద్ధానికి విరమించుకున్నటువంటి వ్యక్తి, అత అతన్ని ఓడించినటువంటి ఒక సింహసత్వంలో ఉన్నటువంటి శివాజీ మహారాజు కుటుంబంలో పుట్టినటువంటి సాహు మహారాజు జయంతి నూట యాభై జయంతి చేసుకోవడం చాలా మనకు ఆనందదాయకం. వారి యొక్క సమస్యలను మనము ఏదైతే గుర్తు చేసుకోవడం చాలా విషయం, చాలా చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే అంబేద్కర్ కంటే కూడా ముందు వాళ్ళ యొక్క పరిపాలనలో సాహు మహారాజు యొక్క సామ్రాజ్యంలో రిజర్వేషన్లను సృష్టించినటువంటి మొట్టమొదటి వాడు సాహు మహారాజు అని చెప్పక తప్పదు. అయితే దాన్నే చేసుకొని మన అంబేద్కర్ మహనీయుడు కూడా భారత రాజ్యాంగంలో రిజర్వేషన్లు పొందుపరిచినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తిని మనం గుర్తుంచుకోవడం చాలా మంచి సాంప్రదాయం.
ముఖ్యంగా బహుజనుల ఉద్ధరణ కొరకై ఎన్నో సంస్కరణలు ఆ రోజుల్లో ప్రవేశపెట్టిన సాహు మహారాజ్ ఈరోజు మనం ఇక్కడ ఆయన బర్త్ బర్త్డేని జరుపుకోవడం చాలా గర్వకారణం. ఆయన మన దళితుల గురించే కాకుండా బలుగు బలహీన వర్గాల కొరకు ఎన్నో సంక్షేమ పథకాలు ఆ రోజు గవర్నమెంట్ అంటే మనకు స్వతంత్రం రాకముందే ప్రవేశపెట్టి చూపించిండు. ఆయన మార్గంలోనే ఈరోజు అంబేద్కర్ గారు కానీ సంత్ మహారాజు కానీ వీళ్ళందరూ కూడా అదే మార్గంలో ప్రయాణించి మన దళిత జాతికి ఎన్నో సంక్షేమ పథకాలను, రిజర్వేషన్లు అమలుపరిచారు. ఈ సభకు ఇంతటి మంచి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన అంబేద్కర్ భవన నిర్మాణ కమిటీ సభ్యులకు, అంబేద్కర్ యువజన సంఘం నాయకులకు కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ.
ఈ కార్యక్రమంలో ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం జాతీయ కార్యదర్శి కొంకటి లక్ష్మణ్, రాష్ట్ర నాయకులు కాంపల్లి సతీష్, ఇరుగురాల కిష్టయ్య, ఇతర సంఘాల నాయకులు అడకపురం చంద్రమౌళి, దుబాసి బొందయ్య, గద్దెల శశిభూషణ్, మాలెం మధు, కలవల సంజీవ్, శనిగరపు రామస్వామి తదితరులు పాల్గొన్నారు. ఇదిలా ఉండగా doctor B R Ambedkar national award గ్రహీత ఎండి నవాబును ఏఐఏవైఎస్ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడిగా ఎన్నికైన ఇరుగురాల కిష్టయ్యను అభినందిస్తూ ఘనంగా సన్మానించారు.